ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. క్లారిటీ వచ్చిన వెంటనే నేనే మళ్ళీ ప్రెస్ బ్రీఫ్ ఇస్తాను.
అదంతే.
వెనకండి జరగండి, నేను జరుగుతున్నా.
తీసుకోండి, ఎంతసేపు కావాలండి అంతసేపు.
Yes sir, twelve sir, twelve Chebrolu Valivelu Venkateswarlu పూర్తిగా చేబ్రోలు.
దాంట్లో ఒకటి ganja ట్వంటీ టూ కేజీస్, రెండవది రెండు టూ అండ్ త్రీ, ఇది రెండు కూడా bike offences. So first ganja case గురించి చెప్తాను. సో దీంట్లో గంజా కేసు ఏంటంటే మనకి మణికంఠ అని చెప్పేసి ఫుల్ నేమ్ దమ్మలపాటి మణికంఠ. ఈ వ్యక్తి పైన ఒక బైక్ అఫెన్స్ కేసు గతంలో ఉంది. సో బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఈ మణికంఠని మనం అరెస్ట్ చేయడం జరిగింది.
అరెస్ట్ చేసిన తర్వాత, అంటే పికప్ చేసిన తర్వాత బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ Lambasingi నుంచి గంజా తీసుకుని రావడం చెప్పడం జరిగింది. సో అక్కడ మనం టీంని పంపించడం జరిగింది. మనం బ్యాక్వర్డ్ లింక్ వరకు కూడా ఎఫర్ట్స్ పెడుతున్నాం కాబట్టి సో Lambasingi టీం పంపించాము. అక్కడ టీం పంపించినప్పుడు మనకి చింతల పద్మ అని చెప్పేసి ఒక లేడీని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ హస్బెండ్ చింతల సత్యనారాయణ ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నారు. సో ఈ మణికంఠ తర్వాత బ్యాక్వర్డ్ లింక్ వెళ్ళినప్పుడు ఆ పద్మ, చింతల పద్మ అందరి దగ్గర నుంచి కలిపి ట్వంటీ టూ కేజీస్ మనం సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇప్పుడు మణికంఠ తరపు నుంచి మన కన్స్యూమర్స్ కొంతమంది నేమ్ తీసుకోవడం జరిగింది. సో ఆ నేమ్ని బేస్ చేసుకొని ఫర్దర్ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తూ ఫర్దర్ అరెస్ట్ కూడా జరుగుతాయి అన్నమాట. సో అది ఒకటి. రెండవది మన బైక్ అఫెన్స్. రీసెంట్ టైమ్స్లో మన పాత అఫెండర్స్ ఎవరెవరు మన దగ్గర సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయో వాళ్ళపైన కొన్ని కంటిన్యూస్గా నిఘా పెడుతున్నాము. నేను అది లాస్ట్ టైం కూడా చెప్పాను. వాళ్ళని కంటిన్యూస్గా పోలీస్ స్టేషన్ తీసుకుని రావడం, ఎస్పెషల్లీ మన క్రైమ్ స్టేషన్స్కి వాళ్ళు పాత అఫెన్స్ నేరాలు జరిగిన మన క్రైమ్ ఎఫ్ఐఆర్ అయిన టైమింగ్స్ అదన్నీ వాళ్ళది ఆ టైంలో ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి మన ఇన్వెస్టిగేషన్ బేస్ చేసుకొని చేసినదిలో దాదాపు ఒక నలుగురు అఫెండర్ని మనం అంటే బైక్ అఫెన్సెస్ ఒక ట్వంటీ టూ అఫెన్సెస్ వాళ్ళు అక్సెప్ట్ అంటే చేసినది మనకు బయటకు వచ్చింది. దాని మేరకు నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ పట్టాపురం పోలీస్ స్టేషన్లో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు వేలిబోలు వెంకటేశ్వర్లు, తర్వాత మోరం రెడ్ సీతారెడ్డి, మోరం రెడ్డి సీతారెడ్డి. అంటే ఇది ఒక డిఫరెంట్ ఎంబో. ఈ వెలివోలు వెంకటేశ్వర్లు ఏం చేస్తారంటే ఈ వెలివోలు వెంకటేశ్వర్లుకి దాదాపు మనకి ముప్పై ఆరు కేసు పక్కన ఉన్నాయి. దీంట్లో మ్యాక్సిమం కేసెస్ మన విజయవాడలో మన దేంట్లో ఉంది విజయవాడలో మనం జిఆర్పిలో ఉందా, జిఆర్పి రైల్వేస్లో ఉంది, లెవెన్ కేసెస్ ఉంది. అక్కడ నుంచి ఇప్పుడు రీసెంట్గా మనకి సస్పెక్ట్ షీట్ మన గుంటూరు డిస్ట్రిక్ట్కి ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయిన వెంటనే మనం ఒకసారి పిలవడం, ఎంక్వైరీ చేయడం, కొంచెం డౌట్ఫుల్గా ఉండడం వల్ల కొన్ని ఇంట్రాగేట్ చేయడం చేసినప్పుడు ఆ వ్యక్తి అఫెన్సెస్ లెవెన్ బైక్ దొంగతనం కన్ఫెషన్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి మోడస్ ఆపరండి. ఈరోజు ప్రెస్ మీట్ కూడా పెట్టడానికి one of the important reason అంటే ఎలాగా దొంగతనం చేస్తున్నారన్నది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. వాళ్ళు బైక్ని చెక్ చేస్తారు. బైక్లో కవర్లో ముందు మీ రికార్డ్స్ మీరు ఐదర్ కవర్లో పెడుతుంటారు, లేకపోతే సైడ్లో బాక్స్ ఉంటాయి, బాక్స్లో మీరు రికార్డ్స్ పెడుతుంటారు. రికార్డ్స్ని చూస్తారు. అన్ని రికార్డ్స్ ప్రాపర్గా ఉందంటే ఇమీడియట్గా ఆ బైక్ని దొంగతనం చేస్తారు. దొంగతనం చేసిన తర్వాత ఓఎల్ఎక్స్లో పెడతారు.
Because ఓఎల్ఎక్స్లో పెట్టాలంటే మీకు డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీ. ఓఎల్ఎక్స్లో పెట్టిన తర్వాత ఈ ఏ టూ అని చెప్పేసి మనం ముందేనే ఆల్రెడీ ఒకసారి వార్నింగ్ ఇచ్చాము. రిసీవర్స్ అంటే with knowledge, with intention, with knowledge వాళ్ళకు ఉందని అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ బేస్ చేసుకొని మోరం రెడ్డి సీతా మన మోరం రెడ్డి సీతారెడ్డిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎనిమిది బైకులు కొనుక్కున్నారు. ఈ వ్యక్తి ఓఎల్ఎక్స్లో పెడతారు, ఆ వ్యక్తి ఓఎల్లో కొనుక్కుంటారు. కొనుక్కొని ఇంకా తక్కువ రేటుగా అమ్ముకుంటారు అనమాట. అంటే తక్కువ రేటులో వాళ్ళు ఇది ఒక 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 ఎంబో లాగా, అంటే ఒక మోడస్ ఆపరండి లాగా వీళ్ళు చేయడం అనేది జరుగుతుంది. సో ఇది అందరికి కూడా తెలియాలి. అంటే నేను ఫస్ట్ నుంచి కూడా ఒక పాయింట్ ఏం చెప్తున్నామంటే, వీల్ లాక్ అనేది మీరు అందరూ కొనుక్కోమని చెప్తున్నాం, కానీ అది మీరు ఎవరు ఇంప్లిమెంట్ చేయట్లేదు. అన్లెస్ ఆర్ అదర్వైజ్ పబ్లిక్లో చేంజెస్ రాకపో రావడం వరకు కూడా అన్ని దొంగతనాలు అనేది పోలీస్ కంట్రోల్ చేయడం కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటాయి. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ రోజుకి మన సస్పెక్ట్ షీట్స్ని కంటిన్యూస్గా పిలిచి ఇదన్నీ చేయడం వల్ల ఈ రోజు ఇరవై రెండు బైక్ల వరకు మనము మనం రికవరీ చేయడం జరిగింది. ఇంకా సేమ్ మెథడ్ మళ్ళీ కంటిన్యూ చేస్తుంటాం కమింగ్ డేస్లో. ప్రాపర్టీ అఫెన్స్ అంటే H B by night, H B by day కూడా రీసెంట్లో చాలా రికవరీ చేస్తాము. అదేవిధంగా ఇప్పుడు బైక్స్ కూడా స్టార్ట్ చేస్తాము. బేస్డ్ ఆన్ ఇన్వెస్టిగేషన్ ఏమి తెలుస్తుంది, ఎంత మీరు లాక్ చేసినా జస్ట్ హ్యాండిల్ బార్ని ఒక్కసారి తిప్పారంటే హ్యాండిల్ బార్ వచ్చేస్తాయి. వాళ్ళు లాక్ కొన్ని మూవ్ చేసుకొని డూప్లికేట్ చేసుకొని తర్వాత ఫ్యూచర్లో దాన్ని వాడుకుంటున్నారు. సో అన్నప్పుడు ఖచ్చితంగా wheel lock especially G G H, railway station, తర్వాత ఇలాంటి common places, even old Guntur సైడ్లో కూడా మీరు ఈ కాంప్లెక్సెస్ ఉంటాయి, షాపింగ్ కాంప్లెక్సెస్, దాంట్లో కూడా మీరు బైక్ పెట్టారంటే ఖచ్చితంగా వీల్ లాక్ ఒకటి పెట్టుకోమని చెప్పేసి మన గుంటూరు జిల్లా పోలీస్ నుంచి విజ్ఞప్తులు చేస్తున్నాము. తర్వాత జీపీఎస్ గురించి కూడా చెప్పాము, టూ ఫిఫ్టీ రూపీస్ అన్నాము, maybe three hundred three fifty ఉండొచ్చు. జీపీఎస్ కూడా మండీలో పెట్టుకున్నారంటే మీకు ఒకవేళ దొంగతనం జరిగిన తర్వాత కూడా మీకు తెలుస్తాయి ఎక్కడ వెహికల్. మనకు ఒక చిన్న క్లూ ఇచ్చినా ఇమీడియట్గా మనము ఫర్దర్ డిటెక్షన్కి ఈజీగా ఉంటాయని చెప్పేసి ఒక రెండు పాయింట్ ప్రతిసారి చెప్తున్నాము. బట్ ప్రజల్లో కూడా ఒక మార్పు రావాలని చెప్పేసి మీ ద్వారా మనం కోరుకుంటున్నాము. అదేవిధంగా చీబ్రోల్లో కూడా అబ్దుల్ రషీద్, తర్వాత చెల్లా గోపి అని చెప్పేసి మనము ఇతరుని ఈ ఈ సస్పెక్ట్ షీట్ వెరిఫికేషన్ అప్పుడు వీళ్ళపైన కూడా డౌట్ ఉండడం వల్ల వాళ్ళది కూడా పర్సూ చేయడం జరిగింది. దీంట్లో కూడా వాళ్ళది ఒక సెవెన్ కేసెస్, ఇంకొకరికి ఫోర్ కేసెస్ లాగా మళ్ళీ ఒక లెవెన్ బైక్స్ కలిపి డిస్క రికవర్ చేయడం జరిగింది. Totally twenty two bikes four offenders దగ్గర నుంచి రికవర్ చేస్తాం. So ganja twenty two K Gs plus ఇది twenty two bikes, so four members మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో బైక్స్ గంజాన్ని అక్కడ డిస్ప్లే చేస్తున్నాము. ఈ గంజా రిలేటెడ్గా ఈ ఆపరేషన్ గంజా ఫ్రీ గుంటూరు అనేది మనం క్లియర్గా ఉన్నాము. సో ఈ ఆపరేషన్ కూడా మనం ఇక్కడ నుంచి మనం దాదాపు six and half hours to seven and half hours మనం ట్రావెల్ చేసి బ్యాక్వర్డ్ లింక్ని కూడా తీసుకుని రావడం జరిగింది. అది కంటిన్యూ అవుతాయి.
సో వీళ్ళ తరపు నుంచి వీళ్ళు వేరే ఎవరికైనా సప్లై చేస్తారన్నది కూడా కొన్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఎవరు ఈ లేడీ ఉన్నారో లేడీకి కొంచెం వరకు తెలిసింది, హస్బెండ్కి కూడా కొంత తెలుస్తుంది అన్నారు. హస్బెండ్ మనం పికప్ చేస్తాము. వీళ్ళు ఇక్కడ వేరికి వాళ్ళు ఇది కాకుండా మణికంఠ అన్న వ్యక్తి కాకుండా వీళ్ళు వేరే ఎవరికైనా ఇక్కడ వచ్చి సప్లై అనేది ఏదైనా చేస్తున్నారన్న యాంగిల్లో కూడా కొన్ని నేమ్స్ కన్జ్యూమర్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు నుంచి మనం గతంలో కూడా వచ్చినప్పటి నుంచి చేస్తున్నాము. కన్జ్యూమర్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళపైన కూడా ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేయబడతాయి. దానిట్లో మనకు ఒక క్లూ దొరికిన తర్వాత దాంట్లో ఉన్న ఎంటైర్ లింక్ని మనం బయట పెట్టడంలో మనం ఎక్కడ తగ్గము. సో అది మాత్రం క్లియర్గా చెప్పుకుంటున్నాం. దీంట్లో రిలేటెడ్ అన్ని కూడా కమింగ్ కేసెస్లో కన్జ్యూమర్స్ రిలేటెడ్ కూడా ఆల్ డీటెయిల్స్ మీ కమింగ్ డేస్లో ఇస్తుంటాం, కమింగ్ కేసెస్లో. ఓకే రైట్, సారీ అదే దీని ముందు అంటే హీజ్ అ కన్జ్యూమర్, బట్ ఇప్పుడు వాళ్ళకి పొసెషన్లో మనకు ఉందని తెలిసిన తర్వాత కొన్ని పికప్ చేయడం జరిగింది. కానీ గతంలో కేసు మాత్రం చూసామంటే బైక్ అఫెన్స్ ఒకటే ఉంది యాక్చువల్లీ. సో ఇది ఆల్రెడీ నేను గతంలో చెప్పినట్టు కొంతమంది ఈ బైక్ని తీసుకొని వెళ్ళి అమ్మి అమ్ముతూ దాంట్లో వచ్చిన ఐదు వేలో ఆరు వేలో దాని గంజా తీసుకొని వచ్చి వెళ్ళడం జరిగింది. ఈ వ్యక్తి కూడా రీసెంట్ టైమ్స్లో ఫిఫ్టీ గ్రామ్స్ పొట్లాలు చేసేసి అమ్మడం అనేది స్టార్ట్ చేశారు యాక్చువల్లీ. లక్కీలీ వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ముందు మనం బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళు చే మ్యాక్సిమం బైక్స్ చేసుకోవట్లేదు యాక్చువల్లీ, వాళ్ళు అంత సీరియస్గా తీసుకోవట్లేదు. ఈవెన్ వీళ్ళు మాత్రం కాదు, ఓఎల్ఎక్స్లో పెట్టి మనమే బైక్ కొనుక్కున్న తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేసుకోవట్లేదు మన పేరులో. చాలామంది ఈ seventy five to eighty percentage of people మీరు బైక్ కొనుక్కున్న తర్వాత మీరు బైక్ నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవట్లేదు. ఇప్పుడు మేము చాలా ఈ వెహికల్ చెకింగ్లో సీజ్ చేస్తున్నాము. సీజ్ చేసినప్పుడు ఇప్పుడు కూడా పాత వాళ్ళ నేమ్లోనే ఉంది బైక్స్ యాక్చువల్లీ. ఈవెన్ దొంగతనాలు ఇన్వాల్వ్ అయినప్పుడు కూడా అదే మనం ఒక మూడు లేయర్ నాలుగు లేయర్ వెళ్ళిన తర్వాతనే రియ మనకి రియల్ ఓనర్ వస్తున్నారు. సో అలాంటి ఇష్యూస్ ఉన్నాయి ట్రాన్స్ఫర్.
జనరల్గా ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు సేల్ లెటర్ అనేది ఒకటి ఉంటుంది సార్, అది ఇస్తుంటారు.
ఓకే,
ఇలా జరిగిన వాటికి ఆ సేల్ లెటర్ కూడా ఉండదు కదా, ఎలా?
నాకు కొన్ని ఐడియా లేదు, కావాలంటే కనుక్కుంటాను. మీకు ఏదైనా ఐడియా ఉందా?
ఆ వలివేలు వెంకటేశ్వర్లు అమ్ముతున్నది పెట్టిన టెన్ మినిట్స్కే ఓఎల్ఎక్స్లో సీతారెడ్డి అనే వ్యక్తి రిసీవ్ చేసుకుంటున్నాడు. సో అతను కూడా ఏమీ ప్రాపర్గా వెరిఫై చేసుకోవట్లేదు. ఒక ఎయిట్ వాళ్ళిద్దరి మధ్యన ట్రాన్సాక్షన్స్ జరిగినప్పుడు పెట్టిన టెన్ మినిట్స్కే ఫోన్ వెళ్తుంది, అతను రిసీవ్ చేసుకుంటున్నాడు. అతను నర్సరావుపేటలో ఉన్నాడు. విజయవాడ బండ్లు, తర్వాత మన దగ్గర ఉన్న బండ్లు, టోటల్ ట్వెల్వ్ వెహికల్స్ దాకా ఇతను ఈ మధ్య కాలంలో తీశాడనమాట. సో ఈ ప్రాపర్ డాక్యుమెంటేషన్స్ అవన్నీ ఏం వెరిఫికేషన్ జరగట్లేదు. సో అది కూడా మనం కో అక్యూజ్డ్ లెక్క, I mean co accused లెక్క కనెక్ట్ చేసేసి ఇందులో కూడా సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అఫెండర్గా యాడ్ చేయడం జరిగింది ఏ టూగా.
సీసీ కెమెరా దొరకట్లేదంటే కరెక్ట్ కాదు కదా, అది దొరికింది, మనం అదే అనలైజ్ చేస్తున్నాము. జస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మేషన్ కోసం కొన్ని టైం అవుతుంది. మ్యాక్సిమం ఈ రోజు క్లారిఫికేషన్ వచ్చేస్తాయి సార్.
సార్, వరుసగా రోడ్డు ప్రమాదాలు.
కూడా మార్నింగ్ ఫాగ్ ఉండడం వల్ల ఒకటి మనం బొడ్డంపాడు జంక్షన్లో కూడా జరిగింది. సో అంటే కంపారిటివ్లీ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్ కంపేర్ చేసినప్పుడు పదహారు యాక్సిడెంట్ని కంపేర్ చేస్తున్నాం. ప్రతిరోజు రివ్యూ చేసుకుంటున్నాము, లాస్ట్ ఇయర్ ఎంత జరిగింది, ఈ ఇయర్ ఎంత జరుగుతుంది, మనం పెట్టిన ఎఫర్ట్స్ మేము పెడుతున్నాం చాలా ఎఫర్ట్స్, దానికి ఫలితాలు దొరుకుతున్నాయా లేదా అనేది కంపేర్ చేసుకుంటున్నాము. సో ఇప్పుడు వరకు ఫిబ్రవరి ఫిఫ్టీన్ వరకు చూసుకున్నప్పుడు ఆల్మోస్ట్ పదహారు యాక్సిడెంట్ తగ్గించాము. ఇంకా కమింగ్ దీంట్లో కూడా తగ్గిస్తాము. కొన్ని జరుగుతున్నాయి, ఇప్పుడు డ్రైవ్ కూడా స్టార్ట్ చేస్తాము, మీ అందరికీ తెలుసు. కొన్ని డ్రంక్ అండ్ డ్రైవింగ్ అనేది every day drunk and drive cases నిన్న కూడా పదిమూడు కేసెస్ కట్టాము. సో మాక్సిమం మన డ్రంక్ అండ్ డ్రైవ్ పైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. Plus triple riding even recent టైమ్స్లో మీకు తెలిసి ఉండొచ్చు, ఒక సండే పట్టాపురంలో పట్టాపురం లిమిట్స్లో చుట్టూ మన మన లేదు మన పట్టాపురం లిమిట్స్లో మన గుజనగుంట్ల దగ్గర కొంతమంది కుర్రవాళ్ళు బైక్లో వెళ్ళారని చెప్పేసి ఒక చిన్న వీడియో మనకు దొరికింది. దొరికినదని మళ్ళీ వెనక రివర్స్లో వెళ్ళి వర్కౌట్ చేసి వాళ్ళందరిపైన కేసు రిజిస్టర్ చేస్తూ వాళ్ళు నిన్న పేరెంట్స్ని పిలిపించడం జరిగింది. Actually so C C T V cameras thousand seven hundred and ninety five C C T V cameras last forty five డేస్లో పెట్టడం జరిగింది. ఇంకా మన టార్గెట్ మన ఫైవ్ థౌసండ్, అది ఖచ్చితంగా మనం రీచ్ అవుతాము. అలాంటి ఒక కెమెరా ద్వారానే వీళ్ళు కూడా ట్రేస్ అయ్యారు. అది దాన్ని బేస్ చేసుకొని అంటే వీడియో వెళ్ళిన వీడియో బేస్ చేసుకున్న తర్వాత వాళ్ళ వెహికల్ నెంబర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు జరిగి టూ డేస్ అయినా వాళ్ళని మళ్ళీ స్టేషన్కి తీసుకొని వచ్చేసి కేసు పెట్టి పేరెంట్స్ని పిలవడం జరిగింది. సో ఇంక్లూడింగ్ ఈ యాక్సిడెంట్స్, ఈ ర్యాష్ డ్రైవింగ్ దీనిపైన మనం సిస్టమేటిక్గా వెళ్తున్నాము. We will try our level best. Maybe period of టైంలో ఇంకా బాగా సెట్ అవుతాయన్న కాన్ఫిడెన్స్ నాకు ఉంది. We will do that.
Sir, ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ మొత్తం కూడా టౌన్ లిమిట్స్లోనే పెడతా ఉన్నారు అనేక ప్రాంతాల్లో. కానీ శివారు ప్రాంతాల్లో కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కువగా జరుగుతూ ఉంది. దాని మీద కూడా కొంత.
అంటే మనము అంటే ఒకే టైంలో అన్ని చోట్ల చేయాలంటే కూడా ప్రాక్టికలీ మన కష్టము. సో మనం వీక్లీ ఒక్కొక్క ఏరియాలో అంటే మామూలుగా ఈ ట్రాఫిక్ వాళ్ళు రెగ్యులర్గా పెడుతున్నారు. తర్వాత ఎక్కడ పోలీస్ స్టేషన్లో మ్యాన్ పవర్ ఆ రోజుకి అవైలబుల్గా ఉందో అక్కడ ఖచ్చితంగా ఈవినింగ్ విజిబుల్ పోలీసింగ్లో four thirty to six thirty మధ్యలో ఖచ్చితంగా పెడుతున్నాము. టైమింగ్స్ మార్చాలి. మేబీ మన వాళ్ళు చెప్పినట్టు కొన్ని అవుట్స్కట్స్లో కూడా కొన్ని కొన్ని ఐడెంటిఫై చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ టైం మేము మాస్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఇన్స్టెడ్ ఆఫ్ టౌన్ కోర్ కాకుండా అవుట్స్కట్స్నే ప్లాన్ చేస్తున్నాము. కొంచెం ఏరియా పెద్దదిగా ఉండడం వల్ల సమ్టైమ్స్ మనం అది కొంచెం ఛాలెంజ్గా ఉంది, కానీ కమింగ్ డేస్లో అది కూడా ప్లాన్ చేస్తాం. Thank you.